ఆహా, బొబ్బిలి కోట కాడ, కొండారెడ్డి బురుజు కాడ, వైజాగు బీచ్ కాడ, రాజమండ్రి బ్రిడ్జ్ కాడరో. అరే బొబ్బిలి కోట కాడ, ఒరే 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 బొబ్బిలి కోట కాడ, కొండారెడ్డి బురుజు కాడ, వైజాగు బీచ్ కాడ, గోదావరి బ్రిడ్జ్ కాడరో. అరే మీటింగు పెట్టి మరి, మీటింగు పెట్టి మరి, మీటింగు పెట్టి మరి చెప్పినాడు రో, సైకోను దింపి సైకులెక్కినాడు రో.
మీటింగు పెట్టి మరి చెప్పినాడు సైకోను దింపి సైకిల్ ఎక్కినాడు.
మీటింగు పెట్టి మరి చెప్పినాడు రో, సైకోను దింపి సైకిల్ ఎక్కినాడు రో.
మీటింగు పెట్టి మరి చెప్పినాడు సైకోను దింపి సైకిల్ ఎక్కినాడు.
మీటింగు పెట్టి మరి చెప్పినాడు రో, సైకోను దింపి సైకిల్ ఎక్కినాడు రో.
మీటింగు పెట్టి మరి చెప్పినాడు సైకోను దింపి సైకిల్ ఎక్కినాడు.
సైకిల్ స్టాండ్ తీసి చకచకమని తొక్కుకొని టింగు టింగు బెల్లు కొట్టి ఊరూరు వచ్చినాడు రో. అటంటి టంటోడు కాదు చూడు మావో చంద్రబాబు నాయుడు మావా.
అటంటి కాదు చూడు మావో నారా చంద్రబాబు నాయుడు మావా.
అటంటి టంటోడు కాదు చూడు మావో నారా చంద్రబాబు నాయుడు మావా.
అటంటి కాదు చూడు మావో నారా చంద్రబాబు నాయుడు మావా.
అటంటి టంటోడు కాదు చూడు మావో నారా చంద్రబాబు నాయుడు మావా.
అటంటి కాదు చూడు మావో నారా చంద్రబాబు నాయుడు మావా.
భక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన నగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం.
మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఏం తీసుకోవచ్చా? నేనే తీసుకున్నా.
చూసావా?
ఇదిగోండి, బిడ్డ బిడ్డ కింద తీర్చాను.
వాయిస్ ఏం వస్తుంది లేదా?
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ.
సాయి చేతికి పంపిస్తాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మహానాడు వేదిక సగౌరవంగా ఆహ్వానం పలుకుతోంది. మరి కొద్ది క్షణాల్లో మనందరి ప్రియతమ నేత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదికను అలంకరించబోతున్నారు. మరే కొద్ది క్షణాల్లో మన ముందు రాబోతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి అఖండమైనటువంటి స్వాగతం పలకాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యంలో మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు
గౌరవ పార్టీ అధ్యక్షుల వారిచే అనంతరం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. శంకర్,
దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
పండించే జీవనదులు మీ
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
మల్లెపూదండ.
మా తెలుగు తల్లి,
మా తెలుగు తల్లికి, మా తెలుగు తల్లికి గీతాలాపన.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ. మా కన్న తల్లికి మంగళారతులు, మంగళారతులు. కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ. మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి గుహల అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా. నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా, జై తెలుగు తల్లి, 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 జై తెలుగు తల్లి.
ఎన్టీఆర్, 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 చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
తెలుగుదేశం.